దేవుడు సర్వశక్తిమంతమైన దేవుడు అనేది మనం అనుకుంటాం. అలా మాటలు ఎప్పుడు మూడు మాటలు నేను జీవితంలో మర్చిపోను, మీరు మర్చిపోకండి. మన దేవుడు ఎవడమ్మా? ఈ ప్రపంచమంతా అది కాదో కాదో అన్న అది అవను. ఆయన సజీవుడైన దేవుడు, ఆయనే సత్యవంతుడైన దేవుడు, ఆయనే సర్వశక్తివంతమైన దేవుడు. మాట్లాడకలేదు, క్వశ్చన్ చేయడలేదు, నమ్మిన వారు ధన్యులు. ఆమేన్, హల్లెలూయా. ఆయన సజీవుడు, సత్యవంతుడు, సర్వశక్తిమంతుడైతే ఆయన మనకి ఇక్కడ సమీపస్తుడు. అది ఇక్కడ చూసారా? అంటే ఇంత గొప్ప దేవుడు ఇక్కడ మనకు సమీపస్తుడైతే అది ఎలాగుంది? సమీపస్తుడైన వాని సన్నిధి సంతోషమనిచ్చును. గొప్ప బలవంతుడు వచ్చి నువ్వు నీటి ప్రవాహంలో కొట్టుకొని పోతా ఉంటే ఉన్నానులే అని ఇట్లా పట్టుకుంటే ఎట్లుంటుందమ్మా? అమ్మ ఈయనెవరో వచ్చాడు అనుకుంటారు, అంతేనా? సజీవుడైన ఈ దేవుడు మనకు సమీపస్తుడు. సమీపస్తుని యొక్క సన్నిధి మనకి ఏట ఎలా ఉంటుంది? దేవుడు క్లోజ్ ఉంటాడు. ఎప్పుడంటే మనం కోరుకుంటే, మనం కోరుకుపోతే ఎట్లాగా? లోకము యొక్క సమీపత్వాన్ని కోరుకున్నాం అనుకోండి అమ్మా, మరి ఆయన ఎట్లా మన సమీపం అవుతాడు?